హిందీ భాషా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఐటింక్లైన్ కాలనీలోని స్పందన పాఠశాలలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా విద్యార్థులు హిందీ భాష ప్రాముఖ్యతతో పాటు వాట్సాప్, ఫేస్బుక్, టిక్టాక్ వాటి వల్ల విద్యార్థులకు జరుగుతున్నటువంటి నష్టం గూర్చి పాత్రల ద్వారా విద్యార్థులకు అవగాహన కల్పించారు. విద్యార్థులు వాటిని వాడడం వలన చదువుతో పాటు ఆరోగ్యపరంగా అనేక సమస్యలు వస్తాయని తెలియజేశారు. కాగా పాఠశాల కరస్పాండెంట్ పాషం యాదవ్ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనం నుండే విద్యలోనే మంచి మెలకువలను నేర్చుకుంటూ విద్యలో రాణించాలని తెలిపారు. వాట్సాప్, టిక్టాక్ వాటికి ప్రతి ఒక్క విద్యార్థి దూరంగా ఉండాలని సూచించారు. అనంతరం విద్యార్థులు చేసిన నృత్యం చిన్నారులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
इतना इसको टिकटॉक।
ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం రవీందర్రావు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.